ఆయన ఏ కార్యక్రమం చేపట్టినా సూపర్ డూపర్ సక్సెస్. పిలవడమే ఆలస్యం, వేలాది మందిగా కార్యకర్తలు, అభిమానులు స్వచ్ఛందంగా తరలిరావటం ఆయనకే సొంతం. ఆయనెవరో తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే మరి. నెల్లూరు టౌన్లో Y S R Congress party incharge M L C Parvathareddy Chandrasekhar Reddy ఏం మాయ చేశాడో ఏమో కానీ ఆయన ఏ కార్యక్రమం చేపట్టినా వేలాదిగా ప్రజలు స్వచ్ఛందంగా తరలిరావటం విశేషం. గతంలో టౌన్కి ఎమ్మెల్యేగా, ఇన్ఛార్జీలుగా ఎంతో మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున విధులు నిర్వహించినప్పటికీ ఇంత స్పందన ఎప్పుడూ చూడలేదని సిటీ ప్రజలు చర్చించుకుంటున్నారు. చంద్రశేఖర్ రెడ్డి రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరితో కలిసిపోవటం, ఎదుటివారి ఇబ్బందులను అర్థం చేసుకోవటం ఆయన గొప్పతనమని సిటీ వైసీపీ కార్యకర్తలు అంటున్నారు. ప్రత్యర్థులపై ఎప్పుడూ కూడా తొడలు కొట్టడం, మీసాలు తిప్పడం, బూతులు వాడటం తమ నాయకుడికి చేతకాదని, ఏదైనా ఉంటే పక్కా సాక్ష్యాధారాలతో మాత్రమే మాట్లాడతాడని సిటీ నియోజకవర్గ వైసీపీ అభిమానులు అంటున్నారు. ఆధారాలు లేకుండా ప్రతిపక్షంపై చీమంత కూడా ఆరోపణలు చేయడని, పక్కా ఆధారాలతోనే అది కూడా మీడియా సమావేశంలోనే ధైర్యంగా మాట్లాడే గొప్ప నాయకుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అని సిటీ నియోజకవర్గంలో ఒక చర్చ మొదలైంది అని చెప్పుకోవచ్చు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు నగర నియోజకవర్గానికి అసలు సిసలైన మంచి నాయకుడిని నియమించాడని సిటీ వైసీపీ కార్యకర్తలు, అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. టీడీపీ ప్రభుత్వంపై వైసీపీ చేపట్టిన ప్రతి నిరసన కార్యక్రమమునకు మాటలతో చెప్పలేని విధంగా ప్రజల నుండి స్పందన రావటం విశేషం. చంద్రశేఖర్ రెడ్డి ఒక్క పిలుపుతో ఇంత స్పందన రావటం గతంలో సిటీలో ఎప్పుడూ చూడలేదని వైసీపీ కార్యకర్తలు, అభిమానులు గంభీరంగా చెప్పుకుంటున్నారు. కేవలం పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మంచితనం, ప్రతి ఒక్కరిని కలుపుకోయే మనస్తత్వం, ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా చిరునవ్వులతో పలకరిస్తూ అన్న, తమ్ముడు, అక్క, చెల్లి అంటూ ముందుకు పోవడమే పర్వతరెడ్డి విజయానికి సక్సెస్ అని సిటీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అభిమానులు అంటున్నారు. సిటీ నియోజకవర్గంలో చేపట్టిన విద్యుత్ ఛార్జీల పెంపు నిరసన కార్యక్రమం వైసీపీ కార్యకర్తలతో, అభిమానులతో, ప్రజలతో రోడ్లన్నీ తడిసి ముద్దయ్యాయి. చంద్రశేఖర్ రెడ్డిలో మంచితనం, సత్తా చూసే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆయనకి నెల్లూరు నగర ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పచెప్పారు. దానికి తగ్గట్టే చాప కింద నీరులాగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి సిటీ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రేసు గుర్రంలాగా పరుగులు తీయిస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి సిటీ ఇన్ఛార్జిగా ఇంకాస్త ముందే పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పేరు ప్రతిపాదించి ఉంటే తెలుగుదేశం పార్టీలో చేరిన చాలా మంది కార్పొరేటర్లు వైసీపీలోనే ఉండిపోయేవారని ఆ పార్టీ కార్యకర్తలు అంటున్నారు. ఏదేమైనా నెల్లూరు నగర నియోజకవర్గానికి సౌమ్యుడిగా, మంచి వ్యక్తిగా ప్రతి ఒక్కరిని కలుపుకోయే పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిని సిటీ ఇన్ఛార్జిగా ప్రకటించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అద్భుతమైన నిర్ణయం తీసుకున్నాడని సిటీ నియోజకవర్గంలో ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.